జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఆధ్యాత్మిక పరంగా మెరుగుగా ఉండే అవకాశం ఉంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. విద్యార్థులు ఈ కాలంలో తమ ప్రణాళికలు ఆచరణ పెట్టేందుకు బాగా కష్టపడాలి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగులకి పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ వేతనం కూడా పెరుగుతుంది. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురుబలం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. ఆత్మస్థైర్యం ఉంటుంది. మీ బుద్ధిలో మార్పు వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పుడు లేనిది బుద్ధిలో మార్పు వస్తుంది. ధనస్థానాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి ఆర్థిక పరంగా చాలా బాగుంటారు. పన్నెండవ స్థానాధిపతి నీచ స్థానాన్ని పొందడం వల్ల అగ్రిమెంటు మరియు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. శుక్రుడు శని కుజుల మధ్య ప్రయాణం కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. ఫోన్ పెట్టుకొని మాట్లాడడం ఏమైనా చేయకండి. వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది అనుకూల సమయం. ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుందండి. అష్టమ శని ఉండడం వల్ల కొంచెం నోటిలోనే శని భగవానుడు ఉంటాడు, జాగ్రత్త. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక లిమిట్ పెట్టుకొని మాట్లాడండి. మీ స్థితిని మించి మాట్లాడకండి. ఎదుటి వారికి కూడా ఒక గౌరవం ఇవ్వాలనేది మా దగ్గరలో పెట్టుకొని మాట్లాడండి. మీకు మాత్రమే తెలుసు అనుకోవద్దు, మీకంటే ఎదుటి వారికి చాలా తెలుసు అనేది ఆలోచించుకొని మాట్లాడండి. ఇది మీ యొక్క రాశికి ఉన్నటువంటి ఒక గుణం. దాన్ని కొంచెం మార్చుకుంటే ప్రతి ఒక్కరిని ప్రేమగా మాట్లాడండి. ఏదో పెద్ద మీకు మాత్రమే బాగా తెలుసు ఇంకెవరికి తెలియదని కాదు, మీకు తెలుసు, వారికి కూడా తెలుసు. ఓకే, అది దృష్టిలో పెట్టుకుంటే చాలు. దశమ స్థానంలో ముగ్గు మూడు గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు, నూతన అవకాశాలు చాలా వస్తున్నాయి. వంశపారంపర్య ఆస్తులు సంబంధించిన విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకోండి. IT రంగం వారికి ఉద్యోగ మార్పు లేదా ఉద్యోగంలో సమ్టైమ్స్ తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయంలో, అది కూడా జాగ్రత్త. ఓవరాల్ మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ మిశ్రమంగా ఉంటుంది మీకు. ఇంకను మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు, గో మీ యొక్క date of birth, time of birth, place of birth కింద నెంబర్కి రాసి వాట్సాప్ చేయండి ఆ నెంబర్కి. ఈ నెల మీకు లక్కీ డే అని చెప్తే ఆదివారం అని చెప్పచ్చు. అదృష్ట సంఖ్య ఒకటి అని చెప్పచ్చు. అదృష్టం కలిగించే రంగు నీలం మరియు పచ్చ మీకు చాలా కలిసి వస్తుందని చెప్పచ్చు. పశ్చిమ దేశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
చంద్రాష్టమం మార్చి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల రాత్రి నుండి పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల నలభై నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ రెండున్నర రోజులు పక్కన ఉన్నటువంటి చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయండి. శివరాత్రి వస్తుంది, జాగరణ చేయండి, విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.